ఏసిబి డిఎస్పిని. చిన్న కంబలూరు గ్రామ నివాసి అయిన లింగమూర్తి, తర్వాత ఇంకొక వ్యక్తి, ఇద్దరు కలిసి మా దగ్గర మమ్మల్ని ఏసీబీ వాళ్ళు ఆశ్రయించినారు. ఈ ఏడి, ఆళ్ళగడ్డ ఏడి గారు వాళ్ళ పొలంలో, అంటే అతని కొడుకుల పొలంలో, లింగమూర్తి యొక్క కొడుకు పొలంలో, ఇద్దరు కొడుకులు ఉన్నారు, శేఖరు, తర్వాత ఇంకొక ఆయన పేరు మూర్తి అనే ఉంది ఆయన పేరు కూడాను. ఇద్దరు పొలంలో 2.5 ఎకరా ఉంది వాళ్ళ పొలము. వాళ్ళు ట్రాన్స్ఫార్మర్ వేసుకోవడానికి కోసము, తర్వాత ఒక 4 పోల్లు బిగించుకోవడానికి కోసము వాళ్ళు సంవత్సరం కింద అప్లై చేసినారు. అంటే ఇది పవర్ డిస్ట్రిబ్యూషన్ ఈఈ గారికి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉంటారు స్టేట్ లెవెల్లోనూ, మన స్టేట్ లెవెల్లో ఉంటాడు, వాళ్ళకి అప్లై చేసినారు. అప్లై చేసిన తర్వాత అది ఏడీ గారికి వచ్చింది. వాళ్ళు ఏడీ గారిని పోయి కలిసినారు. ఏడీ గారిని పోయి కలిస్తే అతను డబ్బులు డిమాండ్ చేసినాడు. ఆ డబ్బులు ప్రతాప్ చేతికి ఇమ్మని చెప్పినాడు. దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా కంప్లైంట్ మాకు వచ్చి రికార్డ్ చేసుకుని వచ్చి మాకు ఇచ్చినారు. దాని మేరకు మేము ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని ట్రాప్ చేసినాము. ట్రాప్ చేస్తే లింగమూర్తి డబ్బులు అంటే మా ప్రొసీజర్ మేరకు కెమికల్స్ పూసి పంపించినాము. లింగమూర్తికి డబ్బులు ఇమ్మని, లింగమూర్తి వచ్చి ఈయన ఈ పేరేమో ప్రతాప్ డబ్బులు ఇమ్మని చెప్పి పంపించినాము. ఆయన పోయి ప్రతాప్ డబ్బులు ఇచ్చినాడు. డబ్బులు ఇచ్చిన తర్వాత వచ్చి మేము చెప్పిన సిగ్నల్ మేరకు సిగ్నల్స్ ఇచ్చినాడు. మళ్ళీ వెంటనే పోయి మేము అతన్ని కాట్ చేసినాము. కాట్ చేస్తే అతను ఇచ్చిన 30,000 రూపాయలు డబ్బులు కూడా ఉన్నాయి. ఈ ప్రతాప్ ఈయన ఏడీ గారు వచ్చి ఫస్ట్ 40,000 అడిగినాడు. 40,000 అడిగిన తర్వాత వీళ్ళు మేము అంత ఇవ్వలేమంటే ఒక 10,000 తగ్గించి 30,000 ఇమ్మన్నారు. ఆ మేరకు క్యాష్ అంతా తీసుకుని వచ్చి పెద్ద మనుషుల సమక్షంలో వాళ్ళని ఏడీ గారిని అరెస్ట్ చేసినాము. ఏడీని కూడా అదుపులో తీసుకున్నాము. తర్వాత ఈయన్ని అరెస్ట్ చూపిస్తున్నాము. వాళ్ళ అఫీషియల్కి సంబంధించి, ఫేవర్కి సంబంధించిన రికార్డులన్నీ సీజ్ చేసుకొని కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నాము. ఇంకేమన్నా వాళ్ళ ఆఫీస్లోనే ఉండాలి.
ఏడి ఎక్కడ ఆళ్ళగడ్డ సార్.
దానికి ఫైళ్ళు ఉంటాయి కదా, అప్లై చేసుకుంటారు కదా, ఆ ఫైళ్ళు అన్నీ స్వాధీనం చేసుకుంటాము. దానికి కనెక్టెడ్ రికార్డ్స్ అన్నీ స్వాధీనం చేసుకొని దర్యాప్తు చేస్తాం.
సార్.
ఇద్దరి పైన ఉంటుంది. నేరం చేయడము, ఒక నేరం చేసేవాడికి ఎంత పనిష్మెంట్ ఉంటుందో దానికి సహకరించేవానికి కూడా అంతే పనిష్మెంట్ ఉంది. కానీ ఈయన తీసుకోండి అదేమి ఈయన కోసం కాదు, డబ్బులు ఎవరి కోసం, ఏడీ కోసం తీసుకున్నాడు ఈయన. ఈయన అబెట్మెంట్ అనమాట అది.
మధ్యవర్తి మాట్లాడలేదు సార్.
లింగమూర్తే కదా? లింగమూర్తే కదా వాని పేరు, కంప్లైంట్ పేరు. ఇంకొక పేరు ఆచారి. ఆచారి ఇంకో కో కంప్లైంట్ ఉన్నాడు.
రామకృష్ణ. రామకృష్ణ.
రామకృష్ణ ఆచార్య అనే ఉన్నాడు. ఇద్దరు వచ్చినారు మా దగ్గరికి.
సార్.
అది. ఇదే విధంగా లంచం అనేది అదొక ఇది మామూలు అయిపోయింది అనమాట. మామూలు అంటే అది పెద్ద నేరం అనిపించడం లేదు వాళ్ళకి. పబ్లిక్ కూడా పని జరగాలంటే లంచం ఇవ్వాలా అనే అభిప్రాయానికి వచ్చినారు. అలాంటిది ఏం లేదు, లంచం ఇవ్వాల్సిన పని లేదనమాట. పబ్లిక్ కూడా ఈ సందర్భంగా తెలియజేయడం అంటే లంచం ఇవ్వాల్సిన పని లేదు. మాకు ఏదన్నా సాయం చేస్తే మేము లంచం అరగట్టేదానికి మాకు సహకరిస్తే ఇంకా ఇతర ఇట్లా ఆఫీసర్స్ని ఎవరైనా కూడా డిమాండ్ చేసే వాళ్ళని పట్టుకునేదానికి అవకాశం ఉంటుంది.
మీ Number sir 106.
1064 అనేది టోల్ ఫ్రీ నంబరు. తర్వాత మా నంబర్ వచ్చి, మా నంబర్ చెప్పు. మా kurnoolలో డిఎస్పీ ఉంటాము, తర్వాత సిఐలు ఉంటాము. ఆ నంబర్లు కూడా ఈ మధ్య పేపర్కి ఇచ్చినాము మేము. నా నంబర్ నాకు సరిగ్గా గుర్తులేదు, ఈ మధ్య పేపర్లు ఇచ్చినాము.
చెప్పు సార్.
కొంచెం ఉండండి చెప్తాను.